లలిత వారి శ్రావణం ప్రత్యేక ఆఫర్. అన్ని బంగార నగలపై తరుగులో ఒక పర్సెంట్ తక్కువండి. డైమండ్ జ్యువెలరీకి క్యారెట్కు ఐదు వేలు తక్కువండి. ఇతర షోరూంల ఆఫర్లతో పోల్చి చూడండి. నగలు అలాగే కొనాలండి.
నమస్తే, ఆంధ్రప్రభ ప్రేక్షకులకు నమస్కారం. మనం ఇప్పుడు skandagiri టెంపుల్లో ఉన్నాము. ఇది ఖైరతాబాద్లో మహిమాన్వితమైన టెంపుల్ అన్నమాట. చాలా అరవై సంవత్సరాల చరిత్ర ఉంది దీనికి. ఈ స్కంద మెయిన్ టెంపుల్లో ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ కొలువై ఉన్నాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామితో పాటు అన్ని అందరూ అమ్మవార్లు, అయ్యవార్లు, చాలా రకాల పూజలు కూడా ఇక్కడ నిత్యం జరుగుతూ ఉంటాయి. అయితే ఈరోజు స్పెషల్గా కుంకుమార్చన చేశారు. ఆ కుంకుమార్చనకు సంబంధించి ఇక్కడ మహిళలు ఉన్నారు. వీళ్ళని అడిగి మనం ఈ కుంకుమార్చన కార్యక్రమం ఎలా జరిగిందో తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
నమస్తే అండి.
ఎన్నింటి నుంచి స్టార్ట్ చేశారమ్మా కుంకుమార్చన?
నే అంటే నేనైతే సెవెన్ ఓ క్లాకే వచ్చాను ఇక్కడికి అమ్మవారి సేవ చేయడానికి.
ఓకే.
నైన్ థర్టీ నుంచి స్టార్ట్ అయింది పూజ. ఇక్కడ ఏంటంటే ప్రత్యేకంగా చాలా కోటి కుంకుమార్చనలు, చాలా లక్ష పుష్పార్చనలు కూడా చేశాం మేము. దీని ప్రత్యేకత ఏంటంటే మనకి నార్త్ నుంచి అభిషేక్ గురూజీ గారు ఇక్కడ స్వ స్పెషల్గా మన ఆంధ్రాకి వచ్చి తెలంగాణకు వచ్చి పూజలు చేస్తున్నారంటే చాలా చాలా గ్రేట్. ఎందుకంటే వారి గురించి అమ్మవారి సేవలో పాల్గొనడానికి మంచి అవకాశం మాకు ఇచ్చారు. మేము ఇప్పుడు పొద్దున పూట నాలుగు వందల ఇరవై మంది మహిళలతోటి కుంకుమార్చన చేశాము. చాలా చాలా బాగా అనిపించింది. ప్రత్యేకంగా ఏంటంటే ఇక్కడ స్కందగిరిలో జరిగింది కదా, అది చాలా స్పెషల్. ఎందుకంటే ఇక్కడ ప్రత్యేకత అమ్మవారు దుర్గా అమ్మవారు, సుబ్రహ్మణ్య స్వామి, వీళ్ళిద్దరు చాలా ప్రత్యేకంగా ఉంటారు ఇక్కడ. వాళ్ళ సాన్నిధ్యంలో వాళ్ళ కాళ్ళ పాదాల దగ్గర మేము కోటి కుంకుమార్చన చేస్తున్నామంటే మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. రేపు కూడా మళ్ళీ మేము కోటి కుంకుమార్చనలో పాల్గొంటాము. రెండు రోజుల కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి ఇక్కడ. రేపు పొద్దున కూడా ఒక నాలుగు వందల యాభై మంది మహిళలతోటి ఇక్కడ కుంకుమార్చన చేస్తూ ఉంటాము. అమ్మవారి కుంకుమార్చన వల్ల మనకి అత్యంత శక్తి మనకు కలుగుతుందని చెప్పేసి చెప్తూ ఉంటారు, పురాణాలు చెప్తూ ఉంటాయి. మనం ఏదైతే భగవత్ సేవలో ఉంటామో, ఎప్పుడైతే మనం అమ్మని తలుచుకుంటామో మన శరీరంలో ఒక పవర్ అనేది దిగుతుంది. ఆ పవర్ వలన మనకి రోగాలు కానివ్వండి, ఆలోచనలు కానివ్వండి, ఇంకేమీ రాకుండా ఉంటాయి. మనం ప్రశాంతంగా ఉంటాం, అంటే స్టేబుల్గా ఉంటాం. అంటే ఇప్పుడు ఏదైనా బాధ వచ్చినా, నవ్వు వచ్చినా అట్లా ఏదో ఎగిరిపోవడము ఏడవడం కాకుండా స్నిగ్ధతగా ఒకటే లెవెల్లో ఉంటాము. నేను గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి భగవత్ సేవలో ఉన్నాను నేను. కాబట్టి నేను నాకు నేను అంటే టాప్ మోస్ట్ అమ్మవారి యొక్క మూలమంత్రం తీసుకున్నాను.
నేను టాప్ అండర్స్టాండింగ్లో ఉన్నాను. అంటే మనకి ప్రస్తుతం అమ్మ మనకి డ్యూటీ చేయడానికి కింద పంపించింది. మన ఉద్యోగం మనం చెయ్యాలి, మన డ్యూటీ మనం చెయ్యాలి. ఏదైనా అమ్మ పాదాల దగ్గరే మనం పెట్టాలి. అమ్మ ఇస్తేనే మనకి చీమ అయ్యిందే ఏమో చెప్తారు శివుడాజ్ఞ అట్లనే అమ్మవారు సంకల్పం లేనిది ఈ గుళ్ళో అడుగు పెట్టరు, కుంకుమార్చన చేయరు.
శివుడు ఆజ్ఞ లేనిదే చీమైన.
అట్లాంటిది అమ్మవారికి అందరు మహిళలకి మంచి అవకాశం ఇచ్చింది. చాలా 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 సంతోషంగా ఉంది. అమ్మవారు అందరికీ ఆశీర్వచనం ఇస్తుందని నేను కోరుకుంటున్నాను.
మీరు చెప్పండి అమ్మా, ఇక్కడ ఏ ఏ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు? అంటే మహిళలు చాలా మంది పెద్ద ఎత్తున దాదాపుగా నాలుగు వందల మంది మహిళలతో కుంకుమార్చన కార్యక్రమం మొదలైంది, రేపు కూడా ఉందని చెప్తున్నారు. ఇక్కడికి వచ్చే మహిళలకు ఎటువంటి సౌకర్యాలు చేస్తూ ఉంటారు మీరు?
శ్రీమాత్రే నమః. నా పేరు సరస్వతి. సర్వదల్య గోరక్ష మంచి నుంచి మేము ఇక్కడ సేవ చేయడానికని వచ్చాము. భోజనం పె భోజనం తినే వాళ్ళకి ఎంత పుణ్యమో, పెట్టే వాళ్ళకి ఎంత అదృష్టమో, అలాగా చేసే వాళ్ళకి మేము సేవ చేయడానికి తరించిపోతున్నాం. ఇక్కడ ఇక్కడ మార్నింగ్ ఒక batch, morning nine to two o'clock one batch, two thirty నుంచి ఫైవ్ థర్టీకి ఇంకో బ్యాచ్. సో ప్రతి ఒక్క మహిళలు ప్రతి బ్యాచ్లో వస్తారు రోజు. వాళ్ళకి బ్యాచెస్ ప్లస్ వాళ్ళకి కావాల్సిన పూజా సామాగ్రి అంతా కూడా మేము ఇస్తున్నాము. ఇచ్చాక వాళ్ళు మళ్ళీ రేపు నెక్స్ట్ డే కూడా సేమ్ అదే పద్ధతిలో వాళ్ళు మార్నింగ్ వస్తారు, పూజ చేసుకుంటారు. అలా పూజ చేసుకున్నాక అందరికీ కూడా గురుగారితోని అర్చన వాళ్ళకి ఆశీర్వాదనం ఇప్పించి ప్రతి ఒక్కరికి కూడా తీర్థ ప్రసాదాలు, శారీస్ ఇస్తున్నాము. అదే కాకుండా ఎక్కడెక్కడి నుంచో మహిళలు ఎంతో భావోద్వేగాలతో ఈ కార్యక్రమంలో పాల్గొనాలని వచ్చారు. ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్తో సహా మధ్యాహ్నం లంచ్, మళ్ళీ మధ్యాహ్నం బ్యాచ్ స్టార్ట్ అయ్యే వాళ్ళకి భోజనాలు చేసుకొని మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ స్టార్ట్ అయ్యాక నైట్ డిన్నర్, వీళ్ళందరికీ అది ఏర్పాటు చేశాము. అలాగే వాళ్ళందరికీ కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు కుంకుమ అందుబాటులో, వాటర్ అందుబాటులో, వాళ్ళు తీసిన చెత్తను కూడా మేము తీసి నీట్గా ప్లేస్ ఎక్కడ ఎంత పవిత్రంగా వాళ్ళు చేస్తున్నారో అంతే పవిత్రంగా ప్లేస్ని కూడా చూసుకుంటూ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా సకల సౌకర్యాలు కలుగుతూ వాళ్ళు మంచి మనసుతో పూజ చేసుకుంటూ ఎంత పుణ్యం గడిస్తారన్నది మా మా మెయిన్ సంకల్పం. సో ఆ సంకల్పంతోనే ప్రతి ఒక్కరికి కూడా మేము సేవ చేశాము, ప్రతి ఒక్కరికి ఇబ్బంది లేకుండా చూసుకున్నాము. అలాగే రేపు కూడా వాళ్ళకి ఎల్లో శారీస్ అని చెప్పాము. ఎల్లో శారీస్తో ప్రతి ఒక్కరు కూడా వచ్చి మళ్ళీ ఆ శ్రీ యంత్రంతో మళ్ళీ ఆ బ్యాచెస్తోని వాళ్ళంతే పవిత్రతతో కూర్చొని కుంకుమ పూజ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఇది skandagiri వల్లి దేవసేన సమేతమైన గుడి. ఎవ్రీ మంగళవారం కార్ పార్కింగ్ కూడా దొరకదు ఇక్కడ. దీపము, నిమ్మకాయ దీపం పెట్టడానికి కార్ పార్కింగ్ ప్లేస్ కూడా దొరకదు, స్థలం కూడా ఉండదు. పైన అమ్మవారి దుర్గా అమ్మవారి సన్నిధిలో నిమ్మకాయ దీపం పెడతారు. ఎన్ని ఎన్ని రోజులు పెడితే, ఎన్ని మంగళవార రాహుకాలాలు పూజ చేస్తే అంత సంకల్ప సిద్ధి ఇక్కడ జరుగుతుంది. ప్రత్యక్షంగా మీరు ఒక్కసారి మంగళవారం వచ్చి మీరు మళ్ళీ కవర్ చేయండి. తప్పకుండా భక్తులు వాళ్ళ వాళ్ళ సంకల్పాలు ఎలా నెరవేర్చారన్నది చెప్తారు. skandagiri temple చాలా ప్రతిష్టమైనది. మా నాన్నగారు ఇందులో లెవెన్ ఇయర్స్ మేనేజర్గా చేశారు. మేము తమిళ్ బ్రాహ్మణ్స్, ముందు నుంచి కూడా మా మా ఫ్యామిలీ అందరం కూడా ఇక్కడ సేవకి ఎప్పుడు ఉంటాము, ముందే ఉండి సేవకి చేసుకుంటూ ఉంటాము. ఇదే కాకుండా ఇప్పుడు టూ మంత్స్లో కార్తీక మాసంలో ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో కూడా సేమ్ ఇట్లాంటి కుంకుమార్చన కార్తీక మాసంలో చేస్తాము. అది రెండు వేల మందితో జరుగుతుంది. ఈ ప్లాట్ఫామ్ ద్వారా నేను విన్నవించుకుంటున్నాను ప్రతి ఒక్కళ్ళకి కూడా, పూజ అన్నది కంపల్సరీ అందరూ మహిళలు పాల్గొనాలి. అది మనకు శక్తినిస్తుంది, మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది. ప్రతి ఒక్కళ్ళకు కూడా ఎన్నో సమస్యలు ఉంటాయి. అమ్మవారిని అమ్మ అని తలిచి కాస్త పూజ కుంకుమ చేస్తే కూడా అది అమ్మవారు కటాక్షించి మనందరి కోరికలు తీరుస్తుంది. ఈ వేదిక మీద వచ్చిన ప్రతి ఒక్క మహిళలు కూడా వాళ్ళ కోరికలు తీరాలని, వాళ్ళని ఆయుర ఆరోగ్యాలతో చల్లగా చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. శ్రీమాత్రే నమః.